Nellore జిల్లా సంగంలో IT శాఖ మంత్రి, టీడీపీ యువనేత నారా లోకేష్ జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ముందుగా స్థానిక ఆంజనేయస్వామి ఆలయంలో టీడీపీ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి నారా లోకేష్ ఆయురారోగ్యాలతో ప్రజలకు మరింత సేవ చేయాలని, రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని స్వామిని ప్రార్థించారు. అనంతరం సంగం బస్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. జన్మదిన వేడుకలలో భాగంగా సేవా దృక్పథంతో స్థానిక అంగన్వాడీ కేంద్రాన్ని టీడీపీ నాయకులు సందర్శించారు. అక్కడ చిన్నారులకు అవసరమైన ప్లేట్లు, గ్లాసులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు బాణ శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ నారా లోకేష్ బాబు యువతకు ఆదర్శంగా నిలుస్తున్న నాయకుడని, IT శాఖ మంత్రిగా రాష్ట్ర అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్నారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటు కరుణాకర్ రెడ్డి, కర్నాటి రవీంద్రారెడ్డి, కాకు మధుసూదన్ యాదవ్, సొసైటీ డైరెక్టర్ పిట్టు పట్టాభిరామిరెడ్డి, సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, ముత్యాల విజయ్ చంద్ర, గునుపూడి గిరి, సత్యనారాయణ, శేషయ్య, కాకు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.